హ్మ్.
వాళ్ళు వాళ్ళ కోర్టులో వేస్తే నెల రోజులు టైం ఇచ్చి అదేదో చెరువుల పరిరక్షణ కమిటీ ముందు కూర్చోవాలట. ఆ తర్వాత వీళ్ళు చెప్పే మాటిని యాక్షన్ తీసుకోవాలట.
హ్మ్.
మరి అదే పని నేను అమీన్పూర్కి ఇవ్వచ్చుగా, అదే చాయిస్ కూకట్పల్లి వాళ్ళకి ఇవ్వచ్చుగా, అదేం లెక్క మరి.
అదే కదా! హ్మ్. హ్మ్. కానీ పెద్దలతోనూ, బడాబాబులతో ఆగుతది అని అనుకున్నారు. కానీ ఇప్పుడు సాధారణ ప్రజల వరకు వచ్చేసింది సార్ ఇప్పుడు. ఇంకేంటిది? ఇంకింతేనా? ఇది ఇంకిలాగే పెరుక్కుంటా పోద్దా? అలా పోతే ఇంకక్కడ అసలు ఉండడం అనేదే చాలా కష్టమైపోద్ది పరిస్థితి వాళ్ళకి.
ఒక అందుకు మంచిదేమో. వీడు చూసిన తర్వాత ఎవడు కొన్నాం.
హ్మ్.
ఇప్పుడు రేట్లు భారీగా పెరిగిపోయినాయి మొన్నటిదాకా.
ఇప్పుడు మొత్తం పడిపోయినాయి.
పడిపోతే ఆ విధంగా ఏమైనా కొంతమంది మధ్యతరగతి కొత్త కొనుక్కుంటారేమో.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆంధ్రాకి పెట్టుబడులు రావడానికి బెనిఫిట్ అవుద్దేమో. ఒక ఆస్పెక్ట్ మాత్రం కరెక్టు, ఏ వ్యవస్థ అయినా సరే ప్రజలకి భరోసానిచ్చేది అయి ఉండాలి ప్రభుత్వం అనేది.
హ్మ్. అదే గదా!
ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకూడదు, ప్రజలకి అన్యాయం జరగకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలకి న్యాయం చేయడం కోసం పెద్దవాళ్ళతో పోరాడాల్సింది ప్రభుత్వం తప్పించి పెద్దవాళ్ళని కాపాడేందుకోసం అంటే లైక్ బిల్డర్లని కాపాడుకుంటూ, తన రాజకీయాన్ని కాపాడుకుంటూ, తన స్టామినా పెంచుకోవడానికి, తన పేరు పెంచుకోవడానికి మధ్యతరగతి పేద ప్రజల్ని దెబ్బతీయకూడదు.
హ్మ్. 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 హ్మ్.